చుట్టిల్లు. నేను మా పుట్టింటికి వచ్చా పండక్కి. దేవుడిచ్చిన పుట్టిల్లు అండి ఇది. లాస్ట్ ఇయర్ కూడా నేను పెట్టా వీడియో. ఎక్కడికో గుడికి వెళ్ళి ఇంటికి వెళ్ళి గబగబా వంట చేసుకుని తినేద్దాం అనుకున్నాను. కానీ ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేయాల్సిందే. దూరంగా రంగారావు గారు మా వారు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. నేనే
పిల్లలు
చెల్లెలు ఇంటికాడ కదండి. ఇదిగో
అమ్మ
మొన్న వచ్చి తీసుకెళ్ళారు మరిది గారు. భీమవరం వెళ్ళిపోయారు. భోజనానికి వెళ్ళొద్దని సత్తమ్మ గారు మా అమ్మగారు గబా గబా బంగాళదుంప కూర చేసి పెట్టేస్తున్నారు.
ఏం చేస్తున్నారు పిన్ని గారు?
మామూలేనండి, ఏముంది. ఇదివరకు ఇక్కడ చక్కగా జమ్మిళ్ళు ఉండేదండి. ఇది పడగొట్టేసి ఇలా కట్టుకున్నారు. ఇక్కడ మన జమ్మిళ్ళు ఉండేది కదా.
ఇదా
అసలు ఆ జమ్మిళ్ళు ఉన్నప్పుడు ఎంత బాగుండేదనండి.
దాండి
ఆల్రెడీ పప్పు, పరవన్నం, చేతి పచ్చడి, చారు, మంచి ఆవకాయ, గడ్డ పెరుగు అన్నీ ఉన్నా కూడా ఇంటల్లుడి కోసం వండినట్టుగా గబా గబా బంగాళదుంప కూర వండేస్తున్నారు. 30 ఏళ్ళ మా పరిచయంలో ఎప్పుడు ఏ రోజు అనుకోలేదు వాళ్ళకి మేము, మాకు వాళ్ళు. ఏ రకంగా ఆపద వచ్చినా కూడా ఏమండి మనం అనుకునే అతి స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణం అంతా ఇక్కడే ఉంటుందండి. బియ్యం డబ్బాలు, బుట్టలు, చాటలు, జల్లెళ్ళు.
ఉందండి ఆవకాయ పచ్చడి మీకు?
ఏమండి
ఆవకాయ పచ్చడి ఉందా?
ఆవకాయ పచ్చడి అయిపోయిందండి. తౌడు కదండి ఇది.
తౌడు గేదెలకి తౌడు, గేదెలకి
తౌడు బస్తా గేదెలకి. ఇవి కూడా తింటాయి కదా కోళ్ళు.
తింటాయండి.
చూసారా చక్కగా ముగ్గులు. మొన్నటి వరకు ఆవులు ఉండేవి కానీ ఆవులు ఇప్పుడు లేవు, గేదెలు ఉన్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడే ఇందులోకి కూరలోకి ఇందులో చక్క చక్కమని అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర దంచేశారు. గిన్నెలు తోముకొని చక్కగా ఇక్కడ బోర్లు ఇచ్చుకుంటారు. అస్సలు ఈ వాతావరణం, ఈ స్వచ్ఛత ఇవన్నీ వేరేనండి.
నేను ఎప్పుడూ అనుకుంటా, ఎలాగోలాగా పండగ నాటికి భగవంతుడు ఈ ఇంటి ముద్ద నాకు రాసి పెట్టుంది, ఎలా వచ్చేస్తానంతే. ప్రొద్దున్న రంగారావు గారు బియ్యం కోసం దేనికోసం ఫోన్ చేశారంట. గుడికి వెళ్తూ అనుకోకుండా ఇటు వచ్చేసా. భోంచేసి హాయిగా చుట్టింట్లో మంచం మీద పడుకొని, పట్టు మంచాలు పందిరి మంచాలు అన్నీ ఇక్కడే ఉంటాయండి.
మీరు నా ఇంటికాడ తింటున్నారు. వాళ్ళు ఎందుకు కానీ మన పిల్లలు ఉన్నా మరి నా 50 50 వేలు పెట్టి గేదెలు కొనుక్కున్నాం రోజు. చేసే పని ఊరు పోతే పని.
ఈ చిలకడ దుంపలు అంటండి. చిలకడ దుంపలు మొన్న మొన్న వేశారు. దుంపలు వచ్చాక మాకు వస్తాయి.
చెప్పామనుకోండి, అడ్డంగా తిట్టారు.
ఇంట్లోనే చెరుగళ్ళు, చిక్కుడు పాదులు,
అంతేగాని ఆయన చెప్పేది.
కోళ్ళు, కొన్ని గేదెలు మేతకెళ్ళి వస్తున్నా, కొన్ని ఇంకా ఇక్కడ ఉన్నాయి. చూసారా? మీకు ఇలాంటి ఇల్లు ఉందా? పరిచయమైన ఇల్లు, పుట్టింటిలాంటి ఇల్లు. నాకు ఇది పట్టిలే. కుక్కలు, కోళ్ళు, ఆకుకూరలు, కాయగూరలు, కొబ్బరికాయలు, కరివేపాకు, పూల చెట్లు, లేనిదంటూ ఏది లేదు. వంకాయ చెట్టుకి వంకాయ వచ్చిందనుకోండి, ఆడపిల్లగా ఫస్ట్ నాకే ఇస్తారు. ఇంతకంటే జీవితంలో నాకు ఇంకా అదృష్టం ఏముంది దేవుడా. ఈ అదృష్టాన్ని కలకాలం నిలుపు. ఈ కుటుంబంలో అందరూ చల్లగా ఉండి ఎప్పుడు వాళ్ళ ప్రేమ నాకు పంచుతూ ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. తమలపాకులు. నేను వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్తాను తెలుసా? ఈ ఇంటి నుంచి గోరింటాకు, మామిడి మండలు. నాకు ఎక్కువగా ఇష్టమైనవి అయ్యే. ఈ ఇంట్లో గోరింటాకు పండినట్టు ఇంకెక్కడా పండదు నాకు. పెట్టుకున్నా నాకు ఆనందంగా ఉండదు. ఇది ఎర్ర కణుపు చిక్కుడండి. చూసారా? అసలు చాలా రోజులైంది వీళ్ళు కూడా వేసి. కాయ ఇప్పుడే వస్తుంది. లోపలికి దూరేనంటే నాకు ఒక గుప్పుడు కాయలన్నా ఆవిడ కోసి ఇచ్చేస్తారు, చాలు. ఇటువంటి ఇంటితో ఆనందం పరిచయం ఉండడం ఎంత ఆనందమో కదండి.
నేను ఎప్పుడూ కలకాలం వీళ్ళతో అనుబంధం అలా కొనసాగించాలని ఎప్పుడూ కోరుకుంటా. ప్రేమలు అభిమానాలు నిలబెట్టుకోవాలండి. మనం ఏది ఇస్తే మనకి అదే వస్తుంది. వచ్చేస్తున్నా, భోజనం టైం అయిపోయింది. మీరు ప్రేమలు అభిమానాలు వదులుకోవద్దండి. మనం ప్రేమ అభిమానం పెంచుకుంటూ అందరితో ఆనందంగా కలకాలం ఇలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.